నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, తోటలో ములగ చెట్టు ఉంది కదండి, విపరీతంగా కాయలు వచ్చాయి. అలానే కొన్ని పళ్ళ మొక్కలకి కూడా మనం ఎరువులు, మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరు అడుగుతున్నారండి, అమ్మ పళ్ళ మొక్కలకి ఎలా ఇవ్వాలో ఒకసారి చెప్పండి అని. నేనైతే ఇవాళ కొన్ని పళ్ళ మొక్కలకైతే ఇస్తున్నాను. అయితే మనం ఎలాగా చిన్నప్పుడు అమ్మ చెప్తూ ఉంటుంది చూసారా, అరచేతిలో ఓ పప్పు బువ్వ అని అన్ని రకాల వడ్డించిన విస్తరే అన్నట్టు, అలానే మన మొక్కలకి కూడా అన్ని రకాల ఫుడ్ అయితే కావాలండి. స్టోర్లో ఎరువుల్ని కొన్ని పళ్ళ మొక్కలకి అయితే ఇద్దామండి. పళ్ళ మొక్కలకి ఎన్ని ఇచ్చినా కానీ ఎంత అంతో కొంత కాపు అయితే తక్కువే వస్తుంది. మనం ఈ ఎరువులు ఇవ్వటం వలన మంచిగా కాపు అయితే వస్తుంది. మొలకలు చూశారు కదా, ఎంత చక్కగా కాసాయో. అవి ఇప్పుడు కొన్ని అన్ని రకాల ఎరువుల్ని ఇందులో కలుపుదాము. మనం ఎన్ని కలిపినా సరే వర్మి కంపోస్ట్ కానీ, లేదా కిచెన్ కంపోస్ట్ కానీ, లేదా పేడ ఎరువు కానీ కలుపుకుంటాం వలన మనకి మొక్కలకి ఘాటు ఎక్కకుండా ఉంటుందండి. ఇవి చాలా బాగా పనికొస్తుంది. అలానే చాలా మందికి మన ఎరువుల సంగతి అంటే ఆర్గానిక్ ఎరువుల సంగతి తెలియకపోతే ఆ మీరు ఏం చేస్తారంటే కిచెన్ కంపోస్ట్ తీసుకోండి, పశువుల ఎరువు తీసుకోండి. అలానే అన్ని రకాల అపరాలు ఉంటాయి కదండి, అపరాలను కూడా మిక్సీ పట్టుకోండి. అలా మీరు రకరకాల ఫుడ్ని అయితే ఇవ్వాలండి. అలా ఇస్తేనే మనకే కాపు అయితే వస్తుంది. ఒకే రకం ఫుడ్ ఇస్తే మాత్రం కొన్ని పోషకాలు మనకి వాటికి అందవు. అందుకే అన్ని రకాల ఫుడ్ అయితే కావాలి. నేనైతే అన్ని రకాల ఫుడ్ ఇప్పుడు నేను కిచెన్ కంపోస్ట్ ఇవ్వట్లేదండి, అందుకే వర్మీ కంపోస్ట్ ఇస్తున్నా. ఈ వర్మీ కంపోస్ట్లో నేను ఏమేమి వేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇలా కలుపుకుని మనం మొక్కలకి ఇస్తే మంచిగా అన్ని రకాల మన మొక్కలకి అందుతాయి. ఇదేమోనండి కేజీ బూస్టర్ అండి, చాలా బాగా పనికొస్తుంది. అది ఒకటి కూడా వేయొచ్చు. ఇప్పుడు మనం వేసేది ఇది బోన్ మీల్ అండి, అంటే రాక్ ఫాస్ఫేట్. ఇదేమోనండి సాల్ట్ అంటే ఎప్సమ్ సాల్ట్. ఇది వేప పిండి అంటే వేరు వ్యవస్థ బాగుండటానికి. ఇది అన్ని రకాల చెక్క అంటే మన బయోమిక్స్ అండి. అలానే పశువుల ఎరువు, ఇది కూడా మన స్టోర్లోదేనండి. ఈ పశువుల ఎరువును కూడా కలుపుదాము. మన మొక్కలకి అన్ని రకాల ఫుడ్ కలవాలండి. మనం ఇప్పుడు ఇచ్చే మొక్కలు ఏంటంటే అండి, నిన్న వీడియో చూశారు కదా, నేను మొక్కల్ని బాగా తిరగేసి అన్ని కటింగ్లు చేసి మనకి ఆకులు కోసేసి వాటిని చక్కగా మనం రెడీ చేసాం కదండి పూతకే. ఇప్పుడు మనం దానికి కొంచెం ఫుడ్ ఇచ్చామనుకోండి, ఆ చిగురులతో పాటు పువ్వులు పూయటానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకే మనమైతే చక్కగా నిన్న ఆల్రెడీ ఇచ్చేసానండి ఓ చెట్టుకి, కానీ మా రెండు చెట్లకి అయితే ఇవ్వలేదు. ఇప్పుడు ఇలా ఇద్దాం. ఇన్ని రకాల ఫుడ్ వేసాక మన మొక్కలు కాయకి ఏం చేస్తాయి చెప్పండి. అయితే చాలా మంది అనేది వేపపిండి ఆ పురుగుకి అనుకుంటున్నారండి. కాదండి, వేపపిండి బలానికి కూడా మనకి చాలా. కత్తిరి తెగితలేదండి. హైదరాబాద్ వెళ్ళొచ్చే వరకన్నా కొంచెం తెగమ్మా, ఆ తర్వాత నీతో మాకు పని లేదు. వేపపిండి ఒక కేజీ తీసుకున్నానండి, ఒక కేజీ బూస్టర్ తీసుకున్నానండి. ఇలా మనం అన్నీ కూడా కేజీలు తీసుకుంటున్నాము. ఓన్లీ ఎప్సమ్ సాల్ట్ మాత్రం కేజీ తీసుకోనండి, అది అంత అవసరం లేదు, అది మనం సగం ఇద్దాం. వామ్మో, ఇవన్నీ కింద వేసేసి కలిపేయవలసిందండి. ఈ ప్లేట్లో కలుస్తాయో లేదో. చెక్క అన్నదండి బయోమిక్స్ అండి. మనకి ఆముదపు చెక్క, ఇలా మనకి కొన్ని రకాల చెక్కలు మనకు దొరకని చెక్కలు ఇందులో ఉంటుందండి. మీకు ఏవైనా దొరికినవి ఒకవేళ కొన్ని దొరికినవి అన్నా వాడుకోండి. మనకి ఆముదపు చెక్క దొరకదు కదండి, ఆవాల చెక్క దొరకదు. అలానే మనం రాక్ పాస్పోర్ట్, ఇది సైజు కాయ సైజు రావటానికి ఉపయోగపడుతుంది. అలానే మనం ఇప్పుడు కొంచెం డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇద్దామండి. చూసారా, ఈ ఇన్ని తెలియనప్పుడు నేను ఏమేసానండి. అయితే మనం ఇన్ని మొక్కలు అప్పుడు మనకు లేవండి. అందుకే పాపం మా వారైతే బస్తాలు బస్తాలు కిచెన్ వేస్ట్ ఉల్లిపాయ మూటలు తేలేకపోయేవారండి. నేనైతే ఆ తెచ్చినవి కంపోస్ట్లు చెయ్యలేకపోయేదాన్ని. ఇప్పుడు చాలా సులువైపోయిందండి. ఇలా కలిపేసుకోవటం, వేసేసుకోవటం. ఇలా ఒకసారి వేశాక మరోసారి ఇలాగే వెయ్యాలి అనేం రూల్ లేదండి. అప్పుడు కొంచెం కొంచెం మనం ఒక్కొక్క రకం పది రోజులకు ఒక్కసారి ఇస్తూ ఉంటే సరిపోతుంది. కానీ పూత సమయంలో మాత్రం ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఏ రకం వెయ్యాలో తెలియక ఇన్ని రకాలు వేసేస్తే ఇందులో ఏదో ఒకటి మనకు సెట్ అయిపోతుంది కదా. అలా ఇలా కలిపేసండి. మనం ఎక్కువైతే ఇవ్వవసరం లేదండి, ఒక అర కేజీ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ములగ చెట్టుకు కూడా నేను ఇస్తానండి, ఎందుకంటే మంచి గుంజు రావటానికి. కాడలో సన్నంగా ఉన్న చూసారా చిన్న చెట్టు కాడలో, దానికి ఒక దోసుడైతే ఇద్దాము. ఇలా ఇది మన తోటంతటికి రాదండి, మనీ మనం తర్వాత కలుపుకోవాలి. ఒక పళ్ళ మొక్కలకు మాత్రమే ఇస్తా. యాపిల్ బీర్ ఉందండి, దానికి ఇవ్వాలి. తర్వాత ములగ మొక్కలకి ఇవ్వాలి. నిన్న చేసిన వీడియో ఐదు కుండీలు ఉన్నాయి కదండి, దాంట్లో నాలుగు కుండీలకి ఇవ్వాలి. ఇలా అన్నిటికీ ఒక్కొక్క డబ్బాడో. చూసారా ఎంత చక్కగా కలిసిపోయిందో. వేపపిండి మాత్రం ఘాటుగా వాసన వస్తుందండి. వేపపిండి వేయటం వలనండి మనకి వేరు కుళ్ళు రాకుండా ఉంటుంది. పళ్ళ మొక్కలకి ఎక్కువగా వచ్చేది ఇదేనండి. ఇలా మనం ఇప్పుడు పట్టుకెళ్ళండి చక్కగా వేసేద్దాం. ఇంకాస్త వర్మీ కంపోస్ట్ అయితే వేస్తున్నాను. ఆ తర్వాత మనం ఒక పది పదిహేను రోజులు పోయాక మనం ఒక పదిహేను రోజులు పోయాక ఒకసారి వర్మీ కంపోస్టు, ఒకసారి బూస్టరు, మరొకసారి ఒక్కొక్క గుప్పుడు బూస్టరు, మరొకసారి బోన్ మీలు ఇలా ఇద్దామండి. పది రోజులకో పదిహేను రోజులకో. ఇప్పుడు మాత్రం మనం ఫుల్గా ఇచ్చేద్దాం. మొక్కలు కూడానండి మొన్న ఇచ్చాను, వీటి చిగుర్లు చూడండి మీకే తెలుస్తుంది ఎంత చక్కగా ఉన్నాయో చిగుర్లు చూడండి. దీంతో పాటే మనకి పూత కూడా వచ్చేస్తుందండి. చూసారా ఎంత బాగా చిగుర్లు అయితే వచ్చాయో. ఇప్పుడు మనం ఇచ్చామనుకోండి, ఈ చిగుర్లతో పాటు చక్కగా పూత రావటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇదేంటనుకుంటున్నారు, ఇది మన లిచ్చి మొక్క అండి. చూసారా ఎంత బాగా ఉందో. అలానే మనం ఇవన్నీ కూడా అదేమోనండి మనకి లక్ష్మణ పాలెం అండి, ఇదేమో పింకు పనస. దీనికి ఇవన్నిటికీ కూడా ఒక్కొక్క డబ్బాడైతే ఇచ్చేద్దాం. మీకు మరోసారి చెప్తున్నానండి, ఇప్పుడు ఈ మొక్క ఉందండి, ఈ మొక్కకి మనం చూసారా ఒక రెండు స్పూన్లు పడుతుంది అంతే. అన్ని రకాల కలిపి రెండు స్పూన్లు. ఇది ఉంది కదండి, దీనికి కూడా మనం ఒక రెండు స్పూన్లు ఇలా వేసేస్తున్నాం. అలానే ఇక్కడ ఇది ఉంది కదండి, దీనికి రెండు స్పూన్లు. అలా మనం మొక్క సైజుని బట్టి ఇవ్వాలండి. పెద్ద మొక్కలకి ఇస్తున్నాం కాబట్టి ఇలా ఇది నాకు తెలిసి ఇది ఒక అర కేజీ ఉంటుందండి, చాలు. ఇది ఒక మొక్కకి ఇంకొంచెం వేద్దాం. ఇది ఒక మొక్కకైతే ఇద్దామండి. మరి ఇంకొక మొక్కకి ఇంకొక అర కేజీ, అంతే, అన్నీ కలిపి అర కేజీ ఇచ్చేద్దామండి. వీటికి ఆల్రెడీ పేడ ఎరువు కోకోబీటు వేసేసానండి. ఒక చెట్టుకేమో పూర్తిగా ఎరువులు వేసేసా. ఇప్పుడు దీనికైతే ఇలా తలగొట్టు అయితే ఇస్తున్నానండి. ఎరువు కావాలి అంటే మరోసారి ఇవ్వచ్చు. మనం ఎక్కువయిందంటే మాత్రం ఆకు పసుపు రంగు వచ్చేసండి, చెట్టు ముగ్గుపోయే అవకాశం ఉంటుంది. అలానే మొక్కకి ఎరువులు వేసాక నీళ్లు మాత్రం వెయ్యాలండి. ఇలా మట్టిని ఇలా తిరిగేసి ఉన్నది కాబట్టి చేత్తో కలిపేస్తే కలిసిపోతుంది, అంతేనండి. అలానే ఆ దానికి కూడా మనం ఇంకొక డబ్బాడైతే ఇచ్చేద్దాం. డబ్బా దీనికి ఒక డబ్బా ఇలా ఇలా ఇచ్చేస్తే మనం ఫుల్గా నీళ్ళైతే వెయ్యాలి. అంటే ఎప్పుడు మట్టి తేమగా ఉండేటట్టు రెండు రోజులు చూసుకోండి. ఎందుకంటే ఇది బాగా కరకరలాడిలాగా ఎండిపోయింది అనుకోండి, వేసిన ఎరువులు విలువ ఉండవు. అందుకే మనం మట్టి ఎప్పుడు తేమగా ఉండేటట్టు చూసుకోండి, సరిపోతుంది. ఇంతేనండి. మనం వాటర్ అయితే ఇద్దాము. ఆల్రెడీ చాలా తేమగా ఉంది, మనం ఒక్కొక్క లీటర్ నీళ్ళు వేస్తే సరిపోతుంది. దానికైతే వేసేసానండి, అందుకే వీటికి మాత్రమే వేసా. అలానే నిమ్మ మొక్క కూడానండి. అయితే వేసేటప్పుడు మనం ఎప్పుడూ కూడానండి కుండీకి వారను వేసుకుంటే మనకే ఎరువులు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మొక్కకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా వేసి పైన మట్టి అయితే కప్పేస్తున్నా, అంతేనండి. చూసారా, ఒక గుప్పెడు మనం చిన్న మొక్కలకి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకే ప్రతి మొక్క కూడా పూతకి వస్తుంది, మీకు చూపిస్తా. పెద్ద ములగ చెట్టుకి మనం ఇది ఎంతైతే ఇస్తున్నానండి, చూపించాను కదా మనకు అర కేజీ ఉంటుందని. దీనికి ఎక్కువ అండి, మనం చేప పొట్టలు కానీ లేదా పచ్చిరి తలకాయలు కానీ గుచ్చుతూ ఉంటాను. అందుకే వీటికి ఎంత బాగా కాస్తుంది. మనం ఇలా అయితే వేసేద్దాము. ఇలా వేసేసి నీళ్ళైతే వేసేద్దాం. చెయ్యి పెడదామంటే మనకి ఇక్కడ పచ్చిరి తలకాయలు వేస్తూ ఉంటానండి, అవి పూర్తి అవ్వకపోతే మాత్రం చేతికి గుచ్చుకుంటాయని భయపడుతున్నా.
ఎరువు వేసిన ప్రతి మొక్కకే ఇలా నీళ్ళైతే వేసుకోవాలండి. అలానే రెండు రోజులు మొక్క మాత్రం పొడి ఆరిపోకుండా చూసుకోవటం మంచిది. ఎరువు వేసినంత మాత్రాన మొక్కలకే ఉపయోగపడదండి. మనం ఈ మట్టిని ఎప్పుడు తేమగా ఉంచుకోవాలి, ఒక మూడు రోజులు నాలుగు రోజుల వరకును. లేదంటే మాత్రం వేసిన ఎరువంతా కూడా ఉపయోగం అయితే ఉండదు. మనం ఉదయం సాయంకాలం అవసరమైతే వేయవలసి ఉంటుందండి. మా వ్యవసాయంలో అయితే నీరు పెడితే మూడు రోజుల వరకు తడి అయితే ఆరదో చేలోని ఎంత ఎండ కాసినా ఆ సమయంలో నీరు ఎట్టే ముందు కానీ నీరు పెట్టాక కానీ ఎరువైతే వేస్తారో. అలానే మన తోట కూడా చెమ్మగా మూడు రోజులు ఉండాలి. అలా ఉంటేనే మనం వేసిన ఎరువులు మొక్కకే అందుతాయి. అమ్మ, అంత పెద్ద పెద్ద కుండీలకి మీరు ఒక డబ్బాడు వేశారు కదా, మరి ఈ సైజు కుండీలకి అంటే ఒక పది లీటర్ల బకెట్ ఉన్న కుండీకి ఎంత ఇస్తున్నారు మీకు చూపిస్తానండి. చూసారా, ఒక శారడు శారడైతే ఇలా ఇచ్చేస్తున్నాను. ఇది మట్టి అయితే చాలా గుల్లగా ఉందండి, మనం తిరగేయవలసిన పని లేదు, ఎందుకంటే మొన్న మొన్నే పెట్టిన వాళ్ళనే. ఇలా మట్టిని అయితే తిరగేసేసి ఇలా చూసారా, అంతే. అయితే ఇవి ఉన్నాయి కదా, ఇవి మొన్నే తెచ్చి వేశాను కదండి. మన తోటల్లో మొక్కలైతే చాలా డల్గా ఉన్నాయి. వీటికైతే మనం కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసి, అందులో వేసింది సాలదండి, ఇంకొంచెం వేసి ఈ మొక్కలన్నిటికీ కూడా ఇస్తా. అయితే ఈ మందారాలు ఇలా ఎల్లో వచ్చింది కదండి, మనం ఈ ఎరువులోనే కొంచెం ఎప్సమ్ సాల్ట్ అయితే వేస్తున్నా. దీనివల్ల మనకి మొక్కలు వెంటనే రికవర్ అవ్వటానికి ఉపయోగపడుతుంది. మనం ఒక్కొక్క స్పూను మొక్కలకైతే ఇచ్చేద్దాము. మా అమ్మాయి చెట్లు చూస్తుంటే నా చెట్లు ఇలా ఉండటం కొంచెం బాధ అనిపిస్తుంది. మనం బుట్టలు తీసి వేసాం కదండి, అందుకు కొంచెం ఆలస్యం అయితే అయ్యింది. మనం ఇప్పుడు ఇవి ఎరువిస్తున్నాం కాబట్టి మనకి సెట్ అయిపోతుంది. అలానే మనం ఎరువులు ఇచ్చేటప్పుడు అండి కొంచెం మట్టిని తిరగేస్తాం వల్లే మనకి తొందరగా మొక్క అయితే తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. అలా అయితే అన్నిటికి వేసేసాను, ఒక్కొక్క రెండు స్పూన్లు. ఇక మనకి ఎండలో ఒకటి పెట్టాను కదండి, చక్కగా వస్తుంది. చూసారా, కలుపు మొక్కలు మాత్రం రాకుండా చూసుకోండి. ఇలా మొత్తం ఈ డబ్బాడో ఈ మొక్కకే ఈ ఆరు కుండీలకి కూడా వేయటం జరిగింది. అలానే ఎప్పుడైనా కొత్తగా మొక్కల్ని నాటుకునేటప్పుడు ఇది వేసుకుంటే కూడా మంచిగా మొక్కలకే ఏ ఇబ్బంది లేకుండా బతికేస్తుందని ఇది వాడమంటున్నారు. అంతకుముందు అయితే మనకి ఇది కూడా తెలియదు అనుకోండి. అలానే మనం ఒక గులాబీ మొక్కలకండి ఇంతంత అన్ని మొక్కలకి కూడా ఇది వేస్తే చక్కగా పువ్వులైతే పూస్తాయండి. మనం ప్రతి గులాబీ మొక్కకి కూడా ఇంతంత అయితే ఇచ్చేద్దాం. ఈ గులాబీ మొక్కలో బాగా పువ్వులు పుయ్యాలంటే ఎరువులు ఇస్తూనే ఉండాలి. చూసారా, ఎంత పెద్ద చెట్టు ఉంది కదా, ఎంత పెద్ద చెట్టుకి కూడా మనం మా ఒగింత ఇస్తున్నానండి. ఎందుకంటే ఇది కుండీ బకెట్లోనే ఉంది కాబట్టి చాలండి. ఇది ఇచ్చి నీళ్ళు వేసేద్దాం. యాపిల్ చెట్టు అయితే సూపర్ ఉందండి, మంచి బలంగా ఆకులు అయితే వేస్తుంది. మరి మంచిగా మనం ఈ చెట్టునైతే రెడీ చేద్దాము. దీనికి కూడా మనం ఇదైతే ఇస్తున్నా. అయితే కుండీ చుట్టూ ఏవేవో అమర్చడం జరిగిందండి. ఇలా చుట్టూ వేసేద్దాం. వేసేసి ఈ పక్కది ఈ పక్కకే, ఆ పక్కది ఆ పక్కకే మార్చేద్దాం. అంతే, నీళ్ళైతే వేసేద్దాం. మనీ కుండీలు అయితే సర్దేద్దాం. అంతే. యాపిల్ తొందరగా కాయాలి, మన వాళ్ళందరికీ చూపించాలి. ఓకేనా? ఓకే, నేను ఇంకా వీడియో అయిపోయాక వేస్తాను. ఇదంతా వేస్తాను చూపింతే మీకు ఒక గంట వీడియో అవుతుందండి. ఇలా నేరేడు చెట్టు ఉంది కదండి, ఇంత వేస్తానండి. అరటి చెట్టుకి ఇంత వేస్తాను. ఇలా మనం ఒక్కొక్క అర కేజీ ఉండేటట్టు అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాం. మరి ఈ తర్వాత వేస్తానండి. చూసారు కదండి, మనం మలాయ్ యాపిల్ ఎంత చక్కగా చిగుర్లు వచ్చాయో. ఇలా రావటానికి మనం ఇచ్చిన ఫుడ్డేనండి. ఇది చక్కగా చిగుర్లు వచ్చి బలంగా ఉంది అంటే మనకే పువ్వులు కాయలు రావటానికి దానికి కూడా కొంచెం ఓపిక అయితే ఉంటుంది. చెట్టు బలంగా ఉంటేనే మనకి పువ్వులు కాయలు ఇస్తాయి. ఇలా మనం ప్రతి దాన్ని కూడా ఇస్తే ఏట్లకి ఎంత ఇవ్వాలో సమతౌలంలో ఇస్తే చక్కగా మనకే కాయలు కాస్తాయి. ఫ్రెండ్స్, నేనైతే హైదరాబాద్ నర్సరీ మేళాకైతే వస్తున్నాను. మరి మీరు ఎవరెవరు వస్తున్నారు అన్నది నాకు కొంచెం కామెంట్ చెయ్యండి. ఎందుకంటే నేనెవరిని కలుస్తున్నానో ముందుగానే తెలిస్తే నాకు కొంచెం ఎలా మీతో మాట్లాడాలో ఆలోచించుకుంటాను కదా. అయితే మరి మీరందరూ ఎవరు వస్తున్నారు అన్నది మాత్రం కొంచెం కామెంట్లో తెలియజేయండి. ఓకేనా అండి? మరి ఈ రోజు వీడియో ఇదేనండి. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బాయ్ తల్లులు.